Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం గురించి ఈరోజైతే అసెంబ్లీ సమావేశాలు జరిగితే ఈ అసెంబ్లీ సమావేశాలు అయితే సమావేశం పెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ సమావేశం రైతులకైతే పెద్ద ప్రాధాన్యత ఇస్తూ రైతుల గురించి అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. వీళ్ళందరికీ కూడా రైతుల ఖాతాల్లో 20,000 రూపాయలు వేయాలని చెప్పి ప్రకటన అయితే చేశారు మన గవర్నమెంట్ అయితే. ఇది చాలా చిన్న మాట, రైతులందరికీ చాలా చాలా గుడ్ న్యూస్ అయితే అండి రావడం జరిగింది. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము, డీటెయిల్గా తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది, పూర్తిగా అనేది తెలుసుకుంటారు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. పలు కీలక రంగాలను ప్రాధాన్యత ఇస్తూ కేటాయింపులు అయితే చేశారు. ప్రత్యేకంగా బడ్జెట్ని మంత్రి అచ్చెన్నాయుడు గారు సభలో అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దీంతో కొన్ని కోట్లతో వ్యవసాయ బడ్జెట్ను అయితే సమావేశాల్లో ప్రతిపాదిస్తూ రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న అన్నదాత సుఖీభవ పథకంపై స్పష్టత ఇచ్చేశారన్నమాట. వ్యవసాయ ప్రత్యేక బడ్జెట్లో మంత్రి అచ్చెన్నాయుడు పలు కీలక అంశాలను ప్రస్తావిస్తూ తమ ప్రభుత్వం ఎంతగానో ప్రాధాన్యత ఇస్తూ 4304 కోట్ల వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టిన మంత్రి రాష్ట్రానికి వ్యవసాయం వెన్నుముక లాంటిది అని పేర్కొనడం అయితే జరిగింది. 240 కోట్లు అయితే ప్రతిపాదించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి గాను ఈ పథకాన్ని అమలు చేయడం కోసం 4,500 కోట్ల బడ్జెట్లు అయితే ప్రకటించడం జరిగింది. గత ప్రభుత్వం అయితే అమలు చేసిన వైఎస్ఆర్ రైతు భరోసా కూటమి ప్రభుత్వానికి అన్నదాత సుఖీభవ అయితే అందజేసింది. కేంద్రం ఇచ్చే 6,000 రూపాయల రాష్ట్ర ప్రభుత్వం అయితే దీన్ని 14,000 రూపాయలతో సహా అర్హులైన రైతులందరికీ ఒక్కో రైతు కూడా 20,000 అయితే అందించనున్నారు. జనవరి సంక్రాంతి ఈ నెలలో ఈ పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకొని బడ్జెట్లోను ఈ మేరకు ప్రతిపాదనలు అయితే చేయడం జరిగింది. ఈ పథకం అమలు చేయడానికి దిశగా కసరత్తులు అయితే చేశారండి. అయితే ప్రతి ఒక్క వారు అయితే ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ యొక్క Aadhaar card, ration card, bank అకౌంట్ని అయితే చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్ లింక్ ఉందా లేదా అయితే చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వాళ్ళు కూడా తప్పకుండా అప్లై చేసుకోండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.